The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్, రాష్ట్ర ప్రజల్ని కుదిపేస్తున్న అంశం కల్తీ లడ్డు, నెయ్యి కల్తీ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి కోట్లాది, ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం అంశం, దాంట్లో కల్తీ జరిగిందన్న అంశం ఇప్పుడు రాష్ట్రాన్ని కుదిపేస్తున్నటువంటి ఒక రాజకీయ అంశంగా తెరపైకి రూపాంతరం చెందింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొలి నాళ్లలో దీనిని తెరపైకి తీసుకొచ్చినటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలు రాద్ధాంతం అంటే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన తరుణంలో సుప్రీంకోర్టు జోక్యంతో ఇది సద్దుమణిగింది. తర్వాత గత కొద్ది కాలంగా ఇది సిబిఐ, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి సిబిఐ దర్యాప్తు సంస్థకు చెందినటువంటి సిట్టు ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళు విచార విచారణ చేస్తున్న సందర్భంలో ఇది గత కొంతకాలంగా నిశ్శబ్దంగా అంటే అంతర్గతంగా జరుగుతున్న విచారణ నేపథ్యంలో ఇది తెరపైకి రాలేదు. అయితే ఇటీవల గత నెలలో సిబిఐ నే నేతృత్వంలో ఉన్నటువంటి సిట్ సంస్థ నివేదిక సమర్పించిన నేపథ్యంలో ఇది మళ్ళా తెరపైకి వచ్చింది. ఈ తిరుమల తిరుపతి లడ్డు వివాదం ఒకసారి పరిశీలిస్తే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం అంశం తెరపైకి తీసుకొచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు ఒక పక్క, ఒక పక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మరోవైపు కూటమి కూటమి వర్గాల నాయకులు దీనిని పెద్ద ఎత్తున సంచలనాత్మకంగా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడే తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదంలో జంతు కొవ్వు కలిసింది, దీనిని గత వైసీపీ ప్రభుత్వం అపవిత్రం చేసింది, కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేసింది అని సాక్షాత్తు అధికారంలో సీఎం పీఠంలో ఉన్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడే ఇలాంటి ఆరోపణలు గుప్పించారు. అంటే ఆరోపణలు అన్నట్టుగా చెప్పకుండా నిర్ధారించే ప్రయత్నం చేస్తూ వైసీపీ ప్రభుత్వం నేరుగా ఇలాంటి కార్యక్రమం చేసింది అని నిర్ధారించే ఆరోపణలు చేశారు. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా వీటిని ఆరోపణలుగా చేయకుండా నిర్ధారించినట్టుగా ఆయన ఆరోపణలు గుప్పించారు. అంతేకాకుండా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేపట్టారు. ఆ మధ్య కాలంలో ఈ ఈ రకమైనటువంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశంగా ఇది రూపాంతరం చెందింది. ఈ నేపథ్యంలో సీనియర్ బీజేపీకి చెందినటువంటి సీనియర్ నాయకుడు మాజీ ఎంపీ సుబ్రహ్మణ్యం స్వామి సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం వల్ల ఆయనతో పాటు వైసీపీకి చెందినటువంటి టీటీడీ మాజీ chairman Y V Subba Reddy, Kadapa M P Y S Avinash Reddy, ఇట్లాగా చాలామంది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి, ఇది కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం, దీని మీద గౌరవప్రదమైన సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని దీనిని సరైన క్రమంలో పద్ధతి ప్రకారంగా హిందువుల మనోభావాలన్నీ పరిగణలో తీసుకుని దీని మీద వ్యవహరించాలి, దీని మీద తీర్పు ఇవ్వాలి, జోక్యం చేసుకోవాలి అని సుప్రీంకోర్టుని కోరారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకుని దీని మీద విచారణ చేపట్టింది. ఈ క్రమంలోనే సీఎంగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మీద అది సీరియస్గానే ఆగ్రహం వ్యక్తం చేసింది. దేవుళ్ళని రాజకీయాల్లోకి లాగొద్దు, కోట్లాది మంది హిందువుల మనోభావాలకు చెందినటువంటి దైవాన్ని రాజకీయాల కోసం వాడుకోవద్దు, ఇది మంచి పద్ధతి కాదు అని మొటిక్కాయలు వేసినట్టే తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. అంతేకాకుండా సుప్రీంకోర్టు నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేసేటువంటి సిబిఐ చెందినటువంటి అధికారులతో ఒక ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. దీనిలో రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి అధికారులతో పాటు సిబిఐకి చెందినటువంటి అధికారులు, తర్వాత నిపుణులతో కూడినటువంటి కొంతమంది అధికారులను కలిపి మొత్తం ఐదుగురు మంది అధికారుల బృందాన్ని బృందంతో ఒక సిట్ ఏర్పాటు చేసింది. ఇది కంప్లీట్గా సుప్రీంకోర్టు నేతృత్వంలో సిబిఐ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి స ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం. ఇది నిష్పక్షపాతంగా ఎవరికి ఎలాంటి అంటే ఎవరి పక్షాన కాకుండా స్వతంత్రంగా విచారణ చేపట్టి కోట్లాది హిందువుల మనోభావాలు దెబ్బ దెబ్బతినకుండా వాళ్ళ మనోభావాలను కాపాడే ప్రయత్నం చేస్తూ ఒక విచారణ చేపట్టి ఆ విధంగా నివేదికని ఇస్తుంది అన్న నమ్మకంతో దాన్ని ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో నెలల పాటు విచారణ చేపట్టినటువంటి సిట్ ప్రత్యేక దర్యాప్తు బృందం ఇటీవల గత నెలలో ఒక నివేదికని సమర్పించింది. ఈ నివేదికలో కల్తీ నెయ్యి కల్తీ నెయ్యిలో కల్తీ జరిగింది, అంతేకాని జంతువులకు సంబంధించినటువంటి ఫ్యాట్ ఏమాత్రం లేదు, అంటే ఆవుకు సంబంధించినటువంటి కానీ పందికి సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు కల్తీ జరగలేదు, ఇది సింథటిక్ రసాయనాలతో సంబంధించినటువంటి కల్తీ జరిగింది, కల్తీ జరిగిన మాట వాస్తవమే అని సిట్ తేల్చింది. ఈ నేపథ్యంలో ప్రతిపక్షం ప్రతి అంటే వైసీపీ మీద తీవ్ర ఆరోపణలు గుప్పించిన నేపథ్యంలో అధికార పక్షంలో ఉన్నటువంటి కూటమి వర్గాలు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ మీద, ఆ పార్టీ నాయకుల మీద చేసినటువంటి తీవ్ర విమర్శల నేపథ్యంలో వాళ్ళు కూడా దీని మీద స్పందించే పరిస్థితులు క్రియేట్ అయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ అంశం తెరపైకి వచ్చిన తొలినాళ్లలో సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేసే చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. వీటిని అంటే జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు లేవు అని సిట్టు నివేదించిన తర్వాత ఎవ ఎవరైతే ఈ కల్తీకి పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు చేపట్టాలి, అందుకు తగిన కార్యాచరణ చేపట్టాలి అని సిట్టు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ కూడా రాసింది. అంటే ఇక్కడ జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు లేదు, కల్తీ నెయ్యిలో ఇలాంటి పదార్థాలు లేవు అని సిట్టు సిట్టు నివేదికలో తెలిపిన నేపథ్యంలో ఈ తొలుత దీని మీద వ్యాఖ్యలు చేసినటువంటి సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు వాళ్ళ విమర్శలని, వాళ్ళ ఆరోపణలని సమర్థించుకునే ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. ఈ అంశాన్ని మళ్ళా తిరిగి రాజకీయం చేయాలనే ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. సిట్టు కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి సిట్ అంటే అటు కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, ఇటు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో నడిచేటువంటి సిబిఐ సిట్ the వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక మీదే రాష్ట్ర ప్రభుత్వానికి నమ్మకం లేదా? రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కూడా సిట్లో భాగస్వాములుగా ఉన్నారు కదా, మరి వాళ్ళ మీద కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నమ్మకం లేదా అన్నటువంటి ఆరోపణలు, అన్నటువంటి విమర్శలు నిపుణులు అంటే రాజకీయ పరిశీలకులు సైతం చేస్తూ వస్తున్నారు. దీని మీద సోషల్ మీడియాలో, ఆ ప్రధాన మీడియాలో కూడా భారీ ఎత్తున చర్చలు జరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. అంటే సిట్టు నివేదించినటువంటి నివేదిక ఆధారంగా, సిట్టు రాసినటువంటి లేఖ ఆధారంగా ఎవరైతే రసాయనాలు కలిపేందుకు పాల్పడ్డారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి అని సిఫార్సు చేసిన నేపథ్యంలో ఆ కార్యాచరణ చేపట్టకుండా మరొక విచారణ కమిటీని ఏర్పాటు చేస్తాము, దాని ఆధారంగా మేము కఠిన చర్యలు తీసుకుంటాము అని రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రకటిస్తున్న నేపథ్యంలో దీనిని కావాలనే వాళ్ళ వాళ్ళు తొలుత వాళ్ళు చేసినటువంటి విమర్శలను సమర్థించుకోవడానికే ఇలాంటి కార్యాచరణకు దిగుతున్నారు అన్న విమర్శలు కూటమి ప్రభుత్వం మీద పరిశీ రాజకీయ పరిశీలకులు సైతం చేస్తూ వస్తున్నారు. ఇది సోషల్ మీడియాలో భారీ ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఈ కల్తీ నెయ్యి తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారాన్ని మళ్ళీ కావాలనే తెరపైకి తీసుకొచ్చింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం మీద ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నటువంటి విమర్శలు, వ్యతిరేకత నేపథ్యంలో దీనిని మళ్ళా తెరపైకి తీసుకొచ్చి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నాలు చేస్తుంది అన్న విమర్శలు కూడా ఆ ప్రభుత్వం పైన వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రానున్న అంటే భవిష్యత్తులో దీ దీని రూ దీని రూపురేఖలు ఎలా మారుతున్నాయి, ఈ కల్తీ అంశం, నెయ్యిలో కల్తీ జరిగింది అన్న అంశం, తర్వాత తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం అంశం, ఇవి రాజకీయంగా ఆ మలుపు తిరిగిన నేపథ్యంలో భవిష్యత్తులో ఇవి ఏ రకమైనటువంటి రాజకీయ పరిణామాలకి దారితీస్తాయి అన్నది భవిష్యత్తులో చూద్దాం.